వరకు వచ్చేసినట్టు, ఎందుకంటే బాగానే వచ్చేసినట్టు. నువ్వు డాన్స్ చేసావు నువ్వు.
డాన్స్ చేశాను.
అసలు నాకు తెలిసి 3-4 డేస్ బ్యాక్ ఉంటాను, మా సీన్ చెప్తాను అనమాట. డాన్స్ సీన్ సేమ్ థింగ్ నేను నిన్నే పెళ్ళాడతలో చేశాను.
నాకు గుర్తుంది, ఇలా అలా అనుకుంటూ క్లబ్లో డాన్స్ చేసుకుంటూ వస్తా.
దగ్గరికి వచ్చి అసిస్టెంట్ డైరెక్టర్ నేను, నువ్వు చేయరా అన్నా, నేను చేయనన్నా, చేయబే నెక్స్ట్ సినిమా అంటే నెక్స్ట్ సింధూరం కదా, మరి ఏంటి ఉంటావా తీసేయమంటావా, సరే రా అది అప్పుడు చేశాను అనమాట.
ఓకే. ఓ సో మీరు సో నిన్నే పెళ్లాడతా చేసే టైం అవును, బట్ అప్పటికి మీరు సింధూరం చేస్తున్నారు.
అప్పటికి అసిస్టెంట్ డైరెక్టరు సరే అంటున్నారు, నాకు నేను నమ్మలేదు అప్పుడు. బట్ ఏంటంటే తర్వాత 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 అది సర్లే అదో కదా వద్దులే ఇక్కడ అంత టైం ఉంది.
అదే మాట్లాడుకుందాం అన్న, మన సినిమాల గురించి ఏం మాట్లాడతాం చూడండి ప్లీజ్, మా సినిమా చాలా బాగుంటుందని ఎన్నిసార్లు చెప్తాం, మనకి బోరు వాళ్ళకి బోరు.
ఎగ్జాక్ట్లీ కరెక్ట్. అది కూడా ఏంటంటే ఫస్ట్ ఎస్ ఓకే నేను యూస్ టు ఇమిటేట్. నేను ఏంటంటే యాక్టర్స్ ఇమిటేట్ చేసాను కాదు, అప్పుడు అతను కెమెరా అతను లేదంటే ఓ వాళ్ళని ఇమిటేట్ చేస్తుంటే అసలు Vamsi like very impress with అమ్మ భలే ఉందని చెప్పేసి ఇలా చేద్దాం అనుకుంటున్నానంటే అప్పటికే మనం స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి ఒక్కలే అనుకున్నాం అవదు ఇది. బట్ ఆయన సీరియస్గా ఉన్నాడు, నేను దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోవాలి. అప్పుడప్పుడు అనమాట లొకేషన్కి వచ్చి అడిగాడు అనమాట, ఏంట్రా వర్కౌట్ వెళ్తున్నావా, జిమ్కి వెళ్తున్నావా? వెళ్తున్నాను, ఎల్లుండి కాదు. కానీ అమ్మ ఒకసారి తర్వాత తర్వాత ఏంటంటే అరే ఏమో కొంచెం పని ఏమంత రెండోసారి అడిగాడంటే డెఫినెట్గా అప్పుడు స్టార్ట్ చేశాను. తాజ్మహల్ స్టార్ట్ చేసి
ఆ ఫీలింగ్ ఏంటన్నా డైరెక్టర్ అవుదామని వస్తే అది అంటే అప్పటికి నాగార్జున గారితో సినిమా చేస్తున్న ఒక డైరెక్టర్.
యాక్టర్ అవుదాను వచ్చాను నేను.
Okay okay.
Actor అవుదాం ఎక్కడ టోటల్ రిజెక్టెడ్ రిజెక్టెడ్ కొడతాం చూడు సినిమాలు కొడితే అలా అనమాట.